March పద్నాలుగవ తారీఖు శుక్రవారం రోజున pournami రానుంది. అంటే హోలీ కూడా ఆ రోజే. కనుక ఈ హోలీ మరియు pournami రోజున మర్చిపోకుండా శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
kalabandatho ఈ పరిహారాన్ని చేయండి. అంతే, ఇక మీకు అప్పులు, ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి మీ ఇంట్లో తరతరాలు కూర్చొని త తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. శుక్రవారం రోజున ఈ pournami ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ pournami రోజున kalabandatho చేసే ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా తరతరాలు అంటే కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ ఇంట్లో ఏదైనా అంటే మీ ఇంటికి ఏదైనా చెడు ప్రయోగం జరిగినా, చెడు గాలి సోకినా, నరదృష్టి సోకినా, ముఖ్యంగా నరదృష్టి, నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు. నకారాత్మక శక్తి వంటివి కూడా మీ ఇంటిని ఆవహించి ఉన్నా సరే ఈ పరిహారం చేయటం వల్ల ఆ యొక్క చెడు ప్రభావాలు పూర్తిగా తొలగిపోతాయి. కటిక దరిద్రాలు సైతం ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. కనుక మర్చిపోకుండా ఈ pournami రోజున ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. pournami అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. pournami రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. ఈరోజు చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మన దరిద్రాలను తొలగిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాన్ని సైతం తొలగిస్తుంది. ఇక pournami అంటేనే శాస్త్రాల ప్రకారం ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంటుంది. pournami ఎంతో గొప్పది. దానితో పాటు లక్ష్మీదేవి pournami రోజుల్లో భూలోక సంచారం చేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. pournami రోజుల్లో రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. కనుక pournami రోజుల్లో రాత్రి సమయంలో చేసే పూజలు, పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. రాత్రి సమయంలోనే ఎందుకు చేయాలి అంటే లక్ష్మీదేవి రాత్రి సమయంలో చేసినటువంటి పూజలకి రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. రాత్రి సమయంలో అమ్మవారు భూలోక సంచారం చేస్తారని కూడా శాస్త్రం చెబుతుంది. కనుక ఈ pournami రోజున కూడా రాత్రి సమయంలో పరిహారాలను చేయాలి. అయితే kalabandatho ఎందుకు పరిహారం చేయాలి అంటే గనక
కలబంద చాలా శక్తివంతమైనటువంటిది. కలబంద అంటే ముగ్గురు దేవతల కలయిక. kalabandatho చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మంచి ఫలితాన్ని ఇస్తాయి. కలబంద అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ kalabandatho చేసేటటువంటి ఏ పరిహారం అయినా మన చుట్టూ ఉండే దరిద్రాన్ని, మన ఇంటికి సోకిన చెడు శక్తిని తొలగిస్తుంది. అంతటి శక్తివంతమైనటువంటిది కలబంద. మరి ఈ kalabandatho చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా మన చుట్టూ ఉండే ఘోరమైనటువంటి దృష్టి దోషాలను, దుష్టశక్తి ప్రభావాలను తొలగిస్తుంది. కలబంద అంతటి శక్తివంతమైనటువంటిది. అలానే కలబందలో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. ఇక అందులోనూ హోలీతో కలిసి వస్తున్న pournami. ఈ హోలీ రోజున ఖచ్చితంగా మనం దృష్టిని తీయాలి. ఇంటి గుమ్మానికి ఈ pournami రోజున దృష్టిని తీయటం వల్ల ఏ చెడు శక్తులు అయినా సరే ఖచ్చితంగా పారిపోవలసిందే. ఎలాంటి దుష్టశక్తులు అయినా ఖచ్చితంగా ఇంట్లో నుండి ఖచ్చితంగా పారిపోవలసిందే. దుష్టశక్తుల చెడు ప్రభావం ఖచ్చితంగా తొలగిపోవలసిందే. ఈ శక్తివంతమైనటువంటి రోజున ఈ పరిహారాలు చేసిన, దృష్టిని తీసిన, ఇంటికి నరదృష్టి సోకిన, అలానే ఘోరమైనటువంటి చెడుగాలి ఇంటిని ఆవహించి ఉన్న ఇంట్లో ఉండే వ్యక్తులు ఏమీ సాధించలేరు. ఎప్పుడు ఏదో ఒక సమస్య అనేది వస్తుంది. అంతేకాదు ఇంట్లో ప్రశాంతత కరువైపోతుంది, మనశ్శాంతి కరువైపోతుంది, కుటుంబంలో ఆనందం అనేది లేకుండా పోతుంది, దాంపత్య జీవితంలో కూడా.
ఇక ఈ pournami రోజున kalabandatho ఇలా చేస్తే ఖచ్చితంగా దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం కూడా తొలగి అదృష్టమైతే కలిసి వస్తుంది. అంతేకాదు ఇక కలబంద అనేది ఎందుకు ఇంతటి పవిత్రమైనటువంటిది అంటే ఇలా శక్తివంతమైనటువంటిది. కలబందలో ముగ్గురు దేవతలు కూడా కొలువై ఉంటారు. కనుక కలబంద అనేది చాలా పవిత్రమైనటువంటిది, అలానే చాలా శక్తివంతమైనటువంటిది కూడా. ఇక ఈ kalabandatho చేసేటటువంటి పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయని చెప్పుకోవచ్చు. అలానే ఇక March పద్నాలుగవ తారీఖు శుక్రవారం రోజున ఈ pournami మరియు హోలీ, ఈ హోలీ రోజున తప్పకుండా kalabandatho ఇలా చేస్తే ఇక ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. కలబంద అనేది నీరు లేకుండా ఆరు నెలల పాటు జీవించగలుగుతుంది. కలబంద చెట్టుని ఇంటి ముందు ఇంటి ముందు పెంచుకోవటం వల్ల ఇంట్లోకి దృష్టి దోషాలు కూడా రాకుండా ఉంటాయి. అంతేకాదు కలబందను ఇంటి ముందు పెంచుకోవటం వల్ల కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి.
దృష్టి దోషాలు, ఇంటికి తగిలిన చెడు దృష్టి, నరదృష్టి, నకారాత్మక శక్తి, చెడు ప్రయోగాలు ఏవైనా సరే తొలగిపోతాయి. కటిక దరిద్రాలు సైతం తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయాలి. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే గనక ముందుగా pournami రోజున సాయంత్రం సమయంలో కలబంద మొక్కను ఇంట్లోకి తీసుకొని రావాలి. అలానే కలబంద మొక్కను ఇంటి ఈశాన్యం దిక్కున నాటాలి. ఎరుపు రంగు కుండీలో ఇంటి ఈశాన్యం దిక్కున కలబంద చెట్టు అంటే మొక్కని నాటి దానిని ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టి కలబంద మొక్కకి ఎర్రటి దారం కట్టండి. ఇలా చేస్తే ఆ ఇంట్లో అసలు డబ్బుకి లోటు ఉండదు అని, అలాంటి ఇంట్లో కనకవర్షం కురుస్తుంది అని శాస్త్రం చెబుతుంది. కలబందకి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. ముగ్గురు దేవతలు, రెండు గ్రహాలు కొలువై ఉండేటటువంటి మొక్క ఏదైనా ఉందా అంటే అది కలబంద అని శాస్త్రం చెబుతుంది. కలబంద కేవలం శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో గొప్పగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎన్నో రకాల ఔషధ గుణాలతో నిండి ఉంటుంది కలబంద. కలబందను అంటే కలబంద గుజ్జుని ప్రతి నిత్యము కూడా చక్కెరలో అంటే పటిక బెల్లంలో కలుపుకొని తినటం వల్ల శరీరంలో ఉండే అధిక ఉష్ణం అంటే అధిక వేడి వల్ల ఏవైతే సమస్యలు ఉన్నాయో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు కలబంద బ ఇక ఈ pournami రోజున kalabandatho ఇలా చేయండి. ఇంటి ఈశాన్యం దిక్కున కలబంద మొక్కను పెంచటం వల్ల, ముఖ్యంగా pournami హోలీ రోజున కలబంద మొక్కను ఇంట్లోకి తెచ్చి పెంచటం వల్ల ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే కలబంద మొక్కను ఈశాన్యం దిక్కున పెంచితే లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహం కలిగి మనం ఏ పని చేపట్టినా అందులో విజయం కలుగుతుంది. ఏ పని అయినా సరే విజయవంతం అవుతుంది. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కోటీశ్వరులుగా మారిపోతారు. కనుక ఈ శక్తివంతమైనటువంటి pournami మరియు హోలీ రోజున ఇలా pournami రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేస్తే కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. కోటీశ్వరులుగా మారిపోతారు. ఎంతటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఎలాంటి దోషాలు ఉన్నా ఆ దోషాలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు మన చుట్టూరా ఉండేటటువంటి చెడు శక్తులు ఏవైనా సరే తొలగిపోతాయి. మరి ఇలా అనేక రకాల సమస్యలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి ఆరోగ్యంగా ఉండాలి అంటే తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. కలబందను ఇంటి గుమ్మానికి వేలాడదీయటం కానీ లేదా కలబందను ఇంటి ఈశాన్యం దిక్కున పెంచటం కానీ ఈ pournami రోజున చేయండి. తెలుసుకున్నారు కదా, మార్చి పద్నాలుగవ తారీఖు శుక్రవారం రోజున వచ్చే ఈ pournami రోజున ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.